ఈ సంకేతాలు పదే పదే కనిపిస్తే మీకు గుడ్ టైం మొదలు కానున్నదని అర్థం. జ్యోతిషశాస్త్రం మంచి రోజులు రానున్నాయని ఒక వ్యక్తికి కొన్ని సంకేతాల ద్వారా తెలియజేస్తుంది. అయితే ఈ సంకేతాలను ప్రజలు అర్థం చేసుకోకుండా అవి సాధారణమైనవిగా భావించి విస్మరిస్తారు. మీరు కూడా ఈ సంకేతాలలో దేనినైనా పొందడం ప్రారంభిస్తే రానున్న రోజులు శుభప్రదంగా ఉండనున్నాయని, మీకు త్వరలో మంచి రోజులు ప్రారంభం కానున్నాయని అర్థం చేసుకోవాలని జ్యోతిష శాస్త్రం సూచిస్తుంది. ఆ సంకేతాలు ఏమిటంటే, ఆవులు మీ ఇంటికి పదే పదే వస్తే అది శుభకాలానికి సంకేతం. అంటే దేవతల ఆశీస్సులు మీపై ఉన్నాయని, మీకు శుభ సమయం త్వరలో ప్రారంభం కానున్నదని ఆవుల రాకకు అర్థం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీరు కలలో మంత్రం, గంట లేదా శంఖం శబ్దం విన్నట్లయితే అది కూడా శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. కలలో శంఖం లేదా గంట శబ్దం వినడం మంచి రోజుల ప్రారంభాన్ని సూచిస్తుంది. మీరు ఇంటి నుంచి బయటకు వెళ్తున్న సమయంలో నీటితో నిండిన పాత్రను చూసినా లేక నిండుకుండా ఎదురు వచ్చినా అది రాబోయే మంచి రోజులకు సంకేతంగా కూడా పరిగణించబడుతుంది. దీనితో పాటు కలలో నీటితో నిండిన పాత్రను చూడటం కూడా రాబోయే మంచి రోజులకు సంకేతం. మీ చేతుల్లో అకస్మాత్తుగా దురద అనిపిస్తే అది రాబోయే మంచి రోజులకు సంకేతంగా పరిగణించబడుతుంది. చేతుల్లో దురద మీ చెడు సమయం ముగియబోతోందని సూచిస్తుంది. అలాగే కొన్ని శరీర భాగాలు కుంచించుకుపోవడం కూడా మంచి సమయాన్ని సూచిస్తుంది. సనాతన ధర్మం ప్రకారం అకస్మాత్తుగా మీ ఇంటికి నల్ల చీమలు గుంపులు గుంపులుగా వస్తే అది లక్ష్మీదేవి ఆశీస్సులకు సంకేతంగా పరిగణించబడుతుంది. ఇంట్లోకి నల్ల చీమలు అకస్మాత్తుగా రావడం అంటే మీకు మంచి రోజులు ప్రారంభం కాబోతున్నాయని ముందుగా సూచిస్తున్నాయి. మీ ఇంట్లో అకస్మాత్తుగా మంచి వాసన రావడం అంటే అది రానున్న మంచి కాలానికి సంకేతం అని కూడా అంటారు. ఇంట్లో అకస్మాత్తుగా మంచి వాసన వస్తే అది మీ జీవితంలో కూడా మంచి మార్పులు రానున్నాయని అర్థం చేసుకోవాలట. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీరు చీపురును పదే పదే కలలో చూస్తే అది రాబోయే మంచి రోజులకు సంకేతం కావచ్చు. ఉదయం చీపురు చూడటం లేదా ఇంటి నుంచి బయటకు వెళ్లేటప్పుడు చీపురు చూడటం లక్ష్మీదేవి ఆశీర్వాదానికి సంకేతం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.